నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్తే. సోంది అండి, రణపాల మండలం,
సోంది మియా. ఏది మండలం ఇది? మా ఊరు కోటపాడు ఊరు, జిల్లా ఖమ్మం జిల్లా అండి.
కోటపాడు, జిల్లా ఖమ్మం.
ఎన్ని ఎకరాలు వేసినారు?
ఎకరం వేసినండి.
ఎకరం ఎకరం చేసినావా?
ఈ మొత్తం ఇది తెల్ల తెగు, ఎర్రగా తెగులు వస్తుంది, గులాబీ రంగు అది ఒకటి, మళ్ళీ పుచ్చు పుచ్చు రాకుండా, మళ్ళీ దోమ, pachadoma, telladoma, nalli ఏం రాకుండా ఏం చేస్తుందని పత్తి వదిలి పెడదాం అనుకున్నా.
మీ గులాబీ రంగు పురుగు పుచ్చు రాకుండా మళ్ళీ లాస్ట్ కొట్టి చివరి స్ప్రే అనుకుంటున్నావా?
లాస్ట్
చివరి స్ప్రే కొడదాం అనుకుంటున్నావు. పోయి అడి
కొట్టుకొని ఇక ఏది చూద్దాం అన్నట్టుగా ఆలోచించినామండి.
తిరుమల నాగేశ్వరరావు సార్ని అడిగినావా? ఈ కాం
అడిగితే ఈ మందు కొట్టండి మీకు మంచి రిజల్ట్ చూపెడుతుంది అంటే తీసుకొచ్చిన తీసుకొచ్చి ఇవాళ ఫ్రై చేసాం.
తీసుకొచ్చి కొట్టినావు, ఇలా స్ప్రే చేసినావు. అంటే ఇన్ని ఇన్ని చెప్తున్నావు నువ్వు, nalli చెప్తున్నావు, పురుగు చెప్తున్నావు, తెగుళ్ళు, అది పండాకు తెగులు చెప్ అన్నీ
అన్నిటికి ఇచ్చారండి, మూడు మూడు రకాలు ఇచ్చారు, మంచిగా ఉండే మందు.
మంచిగా ఉన్నాయి. అంటే మామూలుగా అంటే అన్ని రకాలకు ఒకటే డబ్బు ఇచ్చిండా?
ఒకటే డబ్బు మూడు తెగుళ్ళు
అంటే తెగుళ్ళు, పురుగు, nalli, దోమ, క్రాప్ సెట్ కూడా ఇచ్చిండా, పూతగని కూడా ఇచ్చిండా?
పోత గినగా నిలబడటానికి రావటానికి మంచి ఒక కలర్లో ఈ రోజు కొట్టామండి.
ఓకే, ఈ రోజు కొట్టినావు. ఇప్పుడు మళ్ళీ వన్ వీక్ తర్వాత చెక్ చేసుకోవచ్చు.
తర్వాత వారం రోజులు వచ్చాక చెప్పండి నాకు అసలు ఎట్టుండేది, అప్పుడు రిజల్ట్ లేకపోతే ఒప్పుకోబాకండి అని చెప్పారండి.
ఆహా, ఓకే, అంత అంత భరోసా ఇచ్చినాడు, మీరు తెచ్చి కొట్టినారు ఈరోజు.
భరోసా ఇచ్చేబట్టి మేము కొట్టాం.
ఓకే, fortune అనేది fortune combo.
పార్ట్స్
రైతు సొందు తిరుమల తిరుమల నాగేశ్వరరావు దగ్గర కాంబో తీసుకున్నాడు. అగ్రిషియన్ కంపెనీ అండి కాంబో. ఇది వచ్చేసి పత్తికి చివరి స్ప్రే అండి. ఇందులో వచ్చేసి మనకు telladoma, pachadoma, nalli, పేనుబంక, త్రిప్సు, మైట్స్తో పాటు పురుగు, న్యూట్రియంట్స్ అందుతాయి, ఫ్లవరింగ్ వస్తుంది, తర్వాత గులాబీ రంగు పురుగు అండి.
అన్నీ
ఈ అన్నిటికీ ఒకటే మందు కాంబో, ఈ fortune కాంబో అండి, అగ్రిషియన్ కంపెనీ వాళ్ళది. ఈ అగ్రిషియన్ కంపెనీ వాళ్ళది చివరి స్ప్రే అండి. ఇది ఒక్క స్ప్రే కొట్టడం వల్ల మీకు మినిమం నాలుగు స్ప్రేలు తగ్గుతాయండి. ఇవన్నీ కొట్టడం వల్ల మీరు రెండు రెండు కొడతారు, పురుగు దోమ కలిపి ఒకటి కొడతారు, తర్వాత మళ్ళీ న్యూట్రియంట్స్, growthing ప్లస్ మళ్ళీ ఒక అల్ల మళ్ళీ దోమ మంది కలుపుతారు.
కొడతాం, కొడతాం,
కానీ ఇది ఒక్కటే కాంబో అండి. ఇది ఒక్క కాంబో కొట్టుకోవడం వల్ల ఒక నాలుగు స్ప్రేతో సమానం. ఇది ఈ నాలుగు స్ప్రేలతో ఒక కాంబో సరిపోదని తిరుమల నాగేశ్వర దగ్గర తెచ్చుకోవడం జరగడం ఈ రోజు కొడుతున్నాండి రైతు.
కొట్టినామండి.
వన్ వీక్ తర్వాత మళ్ళీ ఇదే మన పొలంలో మళ్ళీ వీడియో చేద్దామండి. ఇప్పుడు చెప్తున్నాను కదా నేను, వన్ వీక్ తర్వాత అంటే మళ్ళీ ఏడు రోజుల తర్వాత ఇదే స్ప్రేని మళ్ళీ మన వారం రోజుల తర్వాత ఇదే రిజల్ట్. మన పెద్ద సమస్య ఏంటంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ వానబడి ఈ రకంగా వస్తుందండి ఈ పండు రోగం.
ఇగో ఇది ఇది ఇంకో ఈ పండు రకం, ఈ పండు రోగం వస్తుంది.
పండు పండు రోగానికి చక్కటి పరిష్కారము మన అగ్రిషియన్ కంపెనీ fortune అని లిమిటెడ్ స్టాక్ అండి. నేను చెప్తున్నాను కదా, లిమిటెడ్గా ఉంది స్టాక్ ఇది. పైన ఉన్న నెంబర్లకు మాత్రం ఫోన్ చేస్తే మరిన్ని వివరాలు మీరు చెప్పగలుగుతారండి. ఈ దీని గురించి మొత్తం వివరాలు ఆ నెంబర్లకు చేయగలుగుతారు. కాంపోలా ఏమేమి ఉన్నాయో ఇవి ఇప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు కొట్టారండి ఇవన్నీ.
ఇది కొట్టినామండి.
ఓకే okay, Fortune three, Fortune one, ఈ మూడు కలిపి కాంబోలో ఇచ్చారా?
ఇది ఇది ఇది
ఓకే, ఈ మూడు కలిపి కాంబోలో ఇచ్చారంట. Fortune one, Fortune two, Fortune three అని ఉందండి. ఈ మూడు కలిపి కొట్టడం వల్ల ఈ మూడు ఈ మూడు కలిపి కొట్టడం వల్ల మీకు అన్ని రకాలండి, అంటే దోమ, nalli, పురుగు, growthing, ఫంగిసైడ్ కూడా అండి. మీకు చెప్పాను కదా ఎర్రదెగులు బాగా వస్తుందండి. ఎర్రదెగులు కూడా మంచి పరిష్కారం అని రైతులు తెచ్చుకోవడం జరుగుతుంది.
తెచ్చుకుంటున్నాం.
ఇదే వీడియోని మళ్ళీ ఒక వారం తర్వాత మీకు చూపిస్తానండి నేను.